మూలామ్నాయ సర్వజ్ఞ పీఠం వేదాభ్యాస కేంద్రం sri kanchi కామకోటి పీఠానికి uttaradhikaari నియామకం జరగనుంది. annavram శ్రీ సత్యనారాయణ స్వామి క్షేత్రానికి చెందిన సలక్షణ గణాపాటి ఋగ్వేద పండితుడు శ్రీ దుడ్డు సత్యవెంకట సూర్య సుబ్రహ్మణ్య gaensh శర్మ ద్రవిడ్ను sri kanchi కామకోటి పీఠానికి ఉత్తరాధికారిగా పట్టాభిషిక్తుణ్ణి చేయనున్నారు. ఏప్రిల్ ముప్పైవ తేదీ అక్షయ తృతీయ రోజున శ్రీ gaensh శర్మ సన్యాస దీక్షను స్వీకరించనున్నారు. అనంతరం కాంచీపురంలో sri kanchi కామకోటి పీఠాన్ని స్థాపించిన జగద్గురు ఆది శంకరాచార్యుల రెండు వేల ఐదు వందల ముప్పై నాలుగవ జయంతి మహోత్సవమైన మే రెండవ తేదీన gaensh శర్మను kanchi పీఠానికి ఉత్తరాధికారిగా నియామక కార్యక్రమం జరుగుతుంది. annavram దేవస్థానంలో ఋగ్వేద పండితుడైన gaensh శర్మ బాసర శ్రీ జ్ఞాన సరస్వతి దేవస్థానంలో కూడా సేవలందించారు. gaensh శర్మ రెండు వేల ఆరులో వేద విద్యను ప్రారంభించిన నాటి నుంచి sri kanchi కామకోటి పీఠానికి చెందిన పూజ్య శ్రీ శంకరాచార్య స్వామివారి ఆశీస్సులు, అనుగ్రహం ఆయనకు లభించింది. kanchi స్వామివారి అనుగ్రహంతో శ్రీ gaensh శర్మ ఋగ్వేదంతో పాటు యజుర్వేదం, సామవేదం, షడంగులు, దాశోపనిషత్తులు అధ్యయనం పూర్తి చేశారు. ప్రస్తుతం kanchi కామకోటి పీఠానికి డెబ్బైవ పీఠాధిపతిగా శ్రీ శంకర విజయేంద్ర సరస్వతి స్వామివారు కొనసాగుతున్నారు. జగద్గురు పరంపరలో kanchi పీఠం డెబ్బై ఒకటవ పీఠాధిపతిగా అర్హత పొందేందుకు శ్రీ gaensh శర్మ ద్రవిడ్ ఉత్తరాధికారిగా నియామకం కానున్నారు.
అభ్యుత్థానం అధర్మస్య తదాత్మానం సృజామ్యహం.